మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ గారు కాకతీయ కెనాల్లో కొంతమంది గ్రామ స్థాయికి సంబంధించినటువంటి క్రీడాకారులను తీసుకొని అక్కడ క్రికెట్ ఆడడం జరిగింది. దేనికోసం అండి మీరు అక్కడ క్రికెట్ ఆడిండ్రు? మేము నీళ్లు విడుదల చేస్తలేము, రైతుల పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పి మీరు అక్కడ మా ప్రభుత్వం పైన విమర్శన చేయడం జరిగింది. మీరు గతంలో 365 రోజులు ఉన్న సంవత్సరంలో 365 రోజులు ప్రతి మీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి పంటకు ప్రతి ఎకరాలకి నీళ్ళు వచ్చినాయి అని చెప్పినావు. మరి నీ ఇంటికి రైతులు వచ్చి ధర్నాలు చేసినప్పుడు నీ ఇంటికి వచ్చి రాళ్ళవడం అని పోయిందంటే పోయిందని అనుకో, వర్షాలు పడితే పంట వండలేదని అనుకో, నేనేం చేయాలి, నేను ఆపాలనా అన్నటువంటి చరిత్ర మీదండి రవిశంకర్ గారు. ఈ విధంగా ఎట్లా మాట్లాడతారండి? అక్కడికి పోయి మీరు క్రికెట్ దేనికోసం ఆడిండ్రండి? ఒకవేళ మేము ఒక్క పంపు గిట్ల రిలీజ్ చేసినామంటే మీరు మీ గ్రామ స్థాయిలో ఉన్న క్రీడాకారులు అందరూ కలిసి కొట్టుకొని పోయి మళ్ళీ అక్కడ తిరిగి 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 కాళేశ్వరం నీళ్ళలో కలుస్తారండి మీరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా నిల్చొని బౌలింగ్ వేస్తారా అండి? ఎక్కడైనా గతంలో ఉందా? మీరు ఒక స్కూల్ని నడిపించినా అని చెప్తారు, మీరు విద్యార్థులను ఎంతో మందిని తీర్చిదిద్దినా అని చెప్తారు, కానీ అది మాత్రం మాకు ఎక్కడ కూడా కనిపించట్లేదు. మీకు కావాలంటే మీరు రండి, మేమే గ్రౌండ్ అరేంజ్ చేస్తాం, మేమే విన్నర్ ప్రైజులు పెడతాము, మేమే ఐపీఎల్ మ్యాచ్లు పెడతాము. మాది గతంలో మీ పార్టీ ఉన్నట్టు, గతంలో మీ కేసీఆర్ పార్టీ ఉన్నట్టు దొరల పాలన లేదు. మా రేవంత్ రెడ్డి గారిది ప్రజల పాలన. మా రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీలను చూడరు, ఏం కావాలన్నా ప్రజల కోసం ఏ పార్టీ అయినా కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయేటువంటి పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. మీరు దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు బంద్ చేసుకోవాలని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకోటి, కళ్ళు కనిపించట్లేదా అని మాట్లాడుతున్నారు. అరే కళ్ళు కనిపిస్తున్నాయా కళ్ళు కనిపిస్తలేదా అనేది ఒకసారి మా ముందటికి వచ్చి చూస్తే మేము చెప్తాం కదండి, మా కళ్ళు మంచిగా ఉన్నాయా లేవా అనేది. లేదంటే మీరు ఏమైనా డాక్టర్ వచ్చి మాకు టెస్ట్ చేస్తా అంటే వచ్చి టెస్ట్ చేయండి. ఈ విధంగా మాట్లాడొద్దండి. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేను ఈ విధంగా విమర్శించితే మాత్రం ఇది మీకు సరైన పద్ధతి కాదు అని చెప్పి మా యువజన కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. మీకు కావాలంటే మా ఎమ్మెల్యే సత్యమన్న గారికి, ఇంకా అదే విధంగా మా సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పి మేము మిమ్మల్ని ఇంకా కావాలంటే ఐపీఎల్లో కానీ లేకపోతే మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఎంత ఆడతారు, మీరు ఏ విధంగా ఆడతారు అనేది కూడా మేము మీకు అవకాశం ఇస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇంకొకటి రవిశంకర్ గారు గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర 10 ఏళ్ళు డ్రైవర్గా పనిచేసినటువంటి మలయాళ స్వామికే మీరు సొంత ఇల్లు ఇస్తా అని చెప్పి ఈ రోజు వరకు సొంత ఇల్లు ఇయ్యలేదు. అదే నా దగ్గరకు వచ్చి సంవత్సరం అవుతున్నా కూడా మా సత్యమన్నను అడగంగానే వెంటనే ఇల్లు శాంక్షన్ చేసినటువంటి చరిత్ర ఇలా మా సత్యమన్నకు ఉన్నది. ఈ విధంగా మీరు మాట్లాడొద్దండి, కొంచెం దయచేసి గుర్తుపెట్టుకోండి. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి తప్ప కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మీ రాజకీయ పునాది మీరే అంతం చేసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇంకొక విషయం కూడా రవిశంకర్ గారు మీకు చెప్పదలిసింది, మీరు ఇక్కడ అక్కడ ఎవరెవరినో పిలుచుకొని మా ఇన్ఫర్మేషన్ గుంజుకుందామని బాగానే ప్రయత్నిస్తున్నారు. కానీ మీ ఇన్ఫార్మర్లు, మీ ఇన్ఫర్మేషన్లు అన్ని ఏవి కూడా అన్ని విఫలమైపోతాయి. మీరు గతం మీకు మళ్ళీ టికెట్ వచ్చే అవకాశం కూడా లేదు. మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చెప్తారు అనవసరంగా ఆయనకు టికెట్ ఇచ్చి మేము అందుకే ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చినామని. ఇక మీకు గతంలో టికెట్ రాదు. మీరు ఎన్ని ధర్నాలు చేసినా, నువ్వు ఎక్కడ పోయి కొట్టుకున్నా, ఏం చేసినా కూడా నీకు మళ్ళీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు బీఆర్ఎస్ పార్టీలో. మేము వచ్చి నిరసన తెలిపితే కూడా మా పైన అక్రమ కేసులు పెట్టినటువంటి చరిత్ర, దౌర్భాగ్య చరిత్ర మీది రవిశంకర్ గారు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మీరు నిన్న ఎక్కడైతే క్రికెట్ ఆడినారో ఆ కాకతీయ కెనాల్ మాత్రం మన చొప్పదండి నియోజకవర్గం లేదు రవిశంకర్ గారు. ఒకవేళ 365 రోజులలో మీరు 365 రోజులు 365 రోజులు అని అంటారు కదా, గతంలో 10 సంవత్సరాలు మరి మీరు అధికారంలో ఉంటే మన ప్రజలు ఇచ్చిన తీర్పుతోని, అందుకే మీరు ఎన్ని నీళ్లు ఇచ్చిండ్రో తెలిస్తేనే కదా ప్రజలు మాకు ఈసారి అవకాశం ఇచ్చి మా ప్రజాపాలన ఏర్పాటు చేసుకున్నాం మా రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో. అది మాత్రం మన చొప్పదండి నియోజకవర్గంలో లేదు. మీరు ఏదైతే ఎమ్మెల్యే పదవి పోయినప్పటి నుంచి మీ తలకాయ సరిగ్గా పనిచేయనట్టుంది. కొంచెం దయచేసి మీకు హాస్పిటల్ ఖర్చులు కానీ ఏదైనా ఉంటే చెప్పండి, నేనే నిమ్స్లోనో యశోద హాస్పిటల్లోనో నా సొంత డబ్బులతో ట్రీట్మెంట్ చేపిస్తా. మీకు హైట్ ఉన్నది, పర్సనాలిటీ ఉన్నది ఏమో కావచ్చు, కానీ చీమకున్నంత మెదడు మాత్రం లేదు. దయచేసి ఈ విధంగా వ్యవహరిస్తే మాత్రం రానున్న రోజులలో మీ రాజకీయ అంతం మాత్రం తప్పదు అని మా యువజన కాంగ్రెస్ పార్టీ తరఫున, చొప్పదండి నియోజకవర్గం తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇంకొకసారి ఈ విధంగా ఆ క్రికెట్ పోయి అక్కడ ఆడే బదులు ఎందుకు మేము గ్రౌండ్ అరేంజ్ చేస్తాం. గ్రౌండ్ కాకపోతే మీ పార్టీ వాళ్ళని రోజుకొని రా, లేకపోతే నువ్వు ఎంతగానో రన్నింగ్ చేస్తావో నువ్వు నేను ఇద్దరం కలిసి రన్నింగ్ చేద్దాం, లేకపోతే నీ కొత్త బ్యాట్ కొనిస్తా, నా కట్టే మిషన్ లో బ్యాట్ చెక్కిచ్చిస్తా, నీ షెండి నువ్వు అందరు కలిసి నువ్వు ఒకటి ఇప్పితే మాత్రం నువ్వు మళ్ళీ కొట్టుకుంటా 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 మీ గ్రామ క్రీడాకారులు అందరు కొట్టుకుంటా కొట్టుకుంటా మళ్ళీ పోయి అక్కడెక్కడ మీ కాళేశ్వరం ప్రాజెక్టుల మొత్తం సజీవ సమాధులు అవుతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఇంకొకసారి మా మేడిపల్లి సత్యమన్న జోలికి వస్తాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.